యువత భవితను ఛిద్రం చేస్తున్న మాదక ద్రవ్యాలను గుర్తించడంలోనూ పోలీసు జాగిలాలకు ఈ ఏడాది శునకాలకు ప్రత్యేక శిక్షణనిచ్చారు. యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారి విలువైన భవిష్యత్తును కోల్పోతున్న నేపథ్యంలో మత్తురహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడంలో పోలీసు డాగ్స్ కీలక సేవలకు సిద్ధమయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి అంశాలను తెలిపే ఈ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
నేర ఛేదనలో పోలీసు శునకాల పాత్ర కీలకం. నేరం జరిగిన ప్రాంతంలోని చిన్న క్లూ ఆధారంగా కూడా నిందితులను ఇట్టే పట్టేస్తాయి. అంతేనా, 2 అడుగుల లోతులో ఉంచిన పేలుడు పదార్థాల గుట్టును సైతం విప్పేస్తాయి. ఏపీ ఇంటెలిజెన్స్ విభాగం ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్న జాగిలాలు అనేక కేసులను పరిష్కరించాయి. అయితే ఈ ఏడాది జాగిలాల శిక్షణలో మరో ముందడుగు వేసింది ఏపీ ఇంటెలిజెన్స్. ప్రతిసారి Labrador dog, German shepherd breed జాగిలాలకు ఇచ్చే శిక్షణ ఈసారి బెల్జియన్ మెలినాయిస్ బ్రీడ్ శునకాలకు అందించారు. దాంతోపాటు శిక్షకుల సంఖ్యను కూడా 1 నుంచి 2కు పెంచారు.
ఇవన్నీ కూడా రేపొద్దున ప్రజల భద్రత విషయంలోనే, అదేవిధంగా ముఖ్యంగా మాదక ద్రవ్యరహిత రాష్ట్రంగా మార్చాలి అన్న ప్రత్యేకమైన నినాదంతో దృఢ సంకల్పంతో వెళ్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇదొక ఏడాది అవుతుంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా జాగిలాలను కూడా ఉపయోగించుకొని మాదక ద్రవ్యాల డిటెక్షన్లో ప్రత్యేకంగా వాటికి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. పాడేరులోని ప్రత్యేకంగా వాళ్ళు చూసేటప్పుడు ఎక్కడ వదిలేసినా కూడా ప్రత్యేకంగా అవి వెళ్ళి వాటిని డిటెక్ట్ చేసి సంబంధిత వాళ్ళ ఎవరైతే హ్యాండ్లర్ ఉన్నారో హ్యాండ్లర్కి చెప్పటం.
ఈ ఏడాది 35 బెల్జియన్ మెలినాయిస్ బ్రీడ్ శునకాలకు శిక్షణ ఇచ్చారు. ఈ జాతి శునకాలు ట్రైనర్స్ ఇచ్చే కమాండ్స్ ను త్వరగా నేర్చుకుంటాయి. ఉత్సాహం దూకుడుగా ఉంటాయి. వీటి ఎంపిక, శిక్షణ, విధి నిర్వహణ నుంచి విధుల విరమణ వరకు అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటారు. ముఖ్యంగా 3 నెలల వయసు శునకాలను ఎంపిక చేశారు. వాటికి 10 నెలల పాటు కఠోర శిక్షణ ఇచ్చారు. ట్రాకింగ్, అసాల్ట్, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాల గుర్తింపు, వీఐపీల భద్రత విభాగాల్లో శిక్షణనిచ్చారు. సాధారణంగా ఒక్కో జాగిలానికి ఒక విభాగంలో శిక్షణ ఇచ్చేవారు. కానీ ఈ ఏడాది ప్రతి జాగిలానికి 2 విభాగాల్లో తర్ఫీదునిచ్చారు. దీంతో ఒకే శునకాన్ని పలు రకాలుగా వినియోగించుకునేందుకు అవకాశం ఉంటుందని అధికారులు అంటున్నారు. పోలీసు జాగిలాలకు ఈ ఏడాది కొత్తగా మాదక ద్రవ్యాలను గుర్తించే అంశంలో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. గంజాయి, హెరాయిన్, MDMA, LCD లాంటి మత్తు పదార్థాలను గుర్తించే వీలుంటుంది. ఇటీవల విజయవాడ రైల్వే పోలీసులు జాగిలం సాయంతో రైళ్లలో అక్రమంగా రవాణా జరుగుతున్న గంజాయిని గుర్తించారు. మత్తు పదార్థాల నుంచి యువతను దూరం చేసేందుకే పోలీసు జాగిలాలకు మాదక ద్రవ్యాలను గుర్తించే అంశంలో శిక్షణ ఇచ్చారు. జాగిలాలకు కేటాయించిన పని, వాటి బరువు, నిర్వహించే విధులను బట్టి రోజుకు 400 నుంచి 700 గ్రాముల ఆహారం అందిస్తారు. వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా రకరకాల వ్యాక్సిన్లు ఇస్తారు. వెటర్నరీ సర్జన్ ఆధ్వర్యంలో నిరంతరం పర్యవేక్షిస్తారు.
మనము ఒక డాగ్కి డువల్ ట్రేడ్ ఇచ్చాము. సో అర్లియర్ ఒక డాగ్కి ఒక ట్రైనింగ్ ఉండేది, either narcotic or explosive at all. ఇప్పుడు మనము ఒక డాగ్కి రెండు విధాల, శిక్షణ ఇవ్వడం జరిగింది. జిల్లాలో కూడా మనము రెగ్యులర్గా మనము నాలెడ్జ్ షేరింగ్ చేస్తూ ఉంటాము, how to use them. Suppose ఇట్లా క్రైమ్ నేరం జరిగింది, ఆ క్రైమ్ సీన్లో ఎట్లా వెళ్ళాలి, డాగ్ని ఎట్లా వాడాలి, what will be the best outcome ఎట్లా వస్తుంది. సో అది కూడా knowledge we keep sharing with the units.
ఒకప్పుడు ఒక డాగ్ 5 to 6 hours పని చేయగలిగితే ఈ డాగ్ 8 to 10 hours వరకు డ్యూయల్ టాస్కింగ్, పొద్దున ఒక డ్యూటీ చేసినప్పటికీ ఆఫ్టర్నూన్ నుంచి ఇంకో డ్యూటీ చేయడం. ఇప్పుడు మనం సాధారణంగా చూసుకుంటే కనుక ఇంట్లో పెంచుకునే జాగిలానికి ఒక పోలీస్ జాగిలానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఒక ఇంట్లో పెంచుకునే జాగిలం ఒక కంట్రోల్డ్ ఎన్విరాన్మెంట్లో ఒక ఇంట్లోనే ఉంటుంది. కానీ ఇక పోలీస్ జాగిలం అనేది అనేక వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటూ అనేక ఏరియాస్లో పనిచేసుకుంటూ అనేక రకాల క్లైమేట్స్లో కూడా పనిచేయాలి. సో ఇందుకు గాను ఈ బెల్జియం మెలనాయిస్ బ్రీడ్ని మేము ఎంచుకున్నాం అనమాట. ఎందుకంటే ఇది అన్ని వాతావరణ పరిస్థితులని తట్టుకోగలిగేటువంటి బ్రీడ్ ఇది.
శిక్షణ కేంద్రంలో జాగిలాలను సొంత పిల్లలను సాకినంత ప్రేమ, ఆప్యాయతతో హ్యాండ్లర్లు చూసుకుంటారు. తొలి 2 నెలలు వాటిని మచ్చిక చేసుకుని ఇంట్లో చిన్న పిల్లలకు నేర్పించినట్లు ప్రతి అంశాన్ని నేర్పిస్తారు. చిన్న చిన్న ఆదేశాల్ని పాటించేలా సాధన చేయిస్తారు. చెప్పినట్లు చేస్తే వాటికి నచ్చిన ఆహారం అందిస్తారు. వాటినే టిట్ బిట్స్ అంటారు. ట్రైనర్స్ కమాండ్ విని వెంటనే పనిచేస్తే శునకాలను శభాష్, గుడ్ అంటూ అభినందిస్తారు. దీంతో అవి మరింత ఉత్సాహంతో చెప్పినట్లు చేస్తాయి. ఒక్కో జాగిలానికి కనీసం 80 నుంచి 85 రకాల ఆదేశాలపై శిక్షణ ఇస్తారు. సెల్యూట్ చేయడం, వీఐపీలకు ఫ్లవర్ బొకేలు అందించడం లాంటివి కూడా నేర్పుతారు. తొలి 5 నెలల ప్రాథమిక శిక్షణ తర్వాత ప్రత్యేక శిక్షణ మొదలు పెడతారు. పేలుడు పదార్థాల ఆచూకీ కనిపెట్టడం, మాదక ద్రవ్యాలను పసిగట్టడం, నేరగాళ్ల గుట్టు రట్టు చేయడం, వివిధ రకాల వాసనలు పసిగట్టడం వంటివి నేర్పిస్తారు. రోజు ఉదయం 5:30 నుంచి 6:30 వరకు పరేడ్, తర్వాత వ్యాయామం చేయిస్తారు. శిక్షణ సమయంలో ఉదయం 8 గంటలకు ఆహారం అందిస్తారు. తిరిగి మధ్యాహ్నం 3:30 నుంచి 5:30 వరకు వ్యాయామం, పరేడు నిర్వహించి 6:30కు స్థావరాలకు పంపిస్తారు. కమాండో తరహాలో జాగిలాలను తీర్చిదిద్దుతారు. ఏపీ బెటాలియన్లోనే కాక బెంగళూరులోని ట్రైనింగ్ సెంటర్లోనూ కొన్నాళ్లు శిక్షణ ఇస్తారు. తర్ఫీదు పూర్తయ్యాక ఆయా జాగిలాలకు వాటి హ్యాండ్లర్లకు పరీక్షలు నిర్వహిస్తారు. అందులో అర్హత సాధిస్తే స్నాతకోత్సవం మాదిరిగా పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించి పోలీసు శాఖ విధుల్లోకి పంపిస్తారు.
టెర్రరిస్ట్ని ఎలా ఎదుర్కోవాలి, వాళ్ళపైన డాగ్ ఎలా అటాక్ చేయాలి, అలాగే బస్సులో ఉన్నప్పుడు బస్సు పై నుంచి డాగ్ ఎలా అటాక్ చేసి వాళ్ళని అటాక్ చేస్తుంది, అవన్నీ కూడా నేను ట్రైనింగ్ పొందానండి. అలాగే ఇదే కాకుండా డ్యూయల్ ట్రేడ్ అంటే ఇదే డాగ్ ఎక్స్ప్లోజివ్ కూడా డిటెక్షన్ చేస్తుందండి. ఎనీ ఎక్స్ప్లోజివ్ మ్యాక్సిమం ఇక్కడ ఇచ్చిన ఏంటంటే కార్డెక్స్, సేఫ్టీ ఫ్యూజు, PEK, TNT వీటి అవే కాకుండా ఇంకా చాలా వరకు ఎక్స్ప్లోజివ్ డిటెక్షన్ కూడా డాగు శిక్షణ పొంది ఉన్నదండి.
రోజు కనీసం 8 నుంచి 9 గంటల పాటు పనిచేసేలా జాగిలాలకు శిక్షణ ఇస్తారు. శిక్షణకు ఎంపిక చేసినప్పుడే ప్రతి జాగిలానికి ఒక పేరు పెడతారు. ప్రత్యేక రికార్డు మెయింటైన్ చేస్తారు. ఏపీ పోలీసు శాఖలో ప్రస్తుతం 201 జాగిలాలు సేవలందిస్తున్నాయి. ఒక్కో పోలీసు జాగిలం దాదాపు 10 ఏళ్ల పాటు విధులు నిర్వహిస్తుంది. తర్వాత విధుల నుంచి విరమణ ఇస్తారు. తర్వాత కూడా వాటికి ప్రత్యేక వసతులు, సదుపాయాలు కల్పిస్తారు. అవి మరణిస్తే పోలీసు మర్యాదలతో అంత్యక్రియలు నిర్వహిస్తారు. వాటి జీవితకాలం దాదాపుగా ఒక్కరే హ్యాండ్లర్గా వ్యవహరిస్తారు. ఇతర జంతువులతో పోలిస్తే జాగిలాల వినికిడి శక్తి, సునిశిత దృష్టి వంటివి ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. వాసన పసిగట్టే శక్తి 40 రెట్లు అధికంగా ఉంటుంది. కంటి చూపు 10 రెట్లు, వినికిడి శక్తి 20 రెట్లు అధికంగా ఉంటాయి. ప్రస్తుతం 22వ బ్యాచ్ జాగిలాలు శిక్షణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాయి.
ఈ ఏడాది ప్రత్యేకంగా బెల్జియం బెల్నాయిస్ని ప్రత్యేక శిక్షణ ఇచ్చి వాటికి మాదక ద్రవ్యాలను గుర్తించే విధంగా వాటిని తీర్చిదిద్దారు. మరికొద్ది రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ శునకాలను జిల్లాలకు పంపించనున్నారు. భవిష్యత్తులో గాంజా రహిత, మాదక ద్రవ్య రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ఇవి ఉపయోగపడతాయని చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో జయప్రకాష్, ETV news, Mangalagiri.